ఇంకా.
అసలు అన్నం తింటున్నారా? ఏం తింటున్నారా ఎదవలు అసలా?
ఈ తర్వాత వచ్చినాం అక్క ఇక్కడికి, ఇద్దరం చెల్లె నేను వచ్చినాము, ఇక్కడే ఉన్నాము. ఒక ఫ్రెండ్ అని ఒక ఆమె రూమ్ చెప్పినా కదా ఇక్కడ తీసుకున్నాము ఉండడానికి అని, తన దగ్గరకు వచ్చినాము.
ఓకే.
తన దగ్గరకు వచ్చి ఉన్నాము. తను బాగానే ఉంది, అందరు బాగానే ఉన్నారు. కానీ వాళ్ళ డాడీ మంచిగా లేడు.
అబ్బా! ఈడు తగిలాడా మళ్ళీ?
వాళ్ళ డాడీ ఏమంటున్నాడు, ఒకసారి వచ్చి తీయని వాళ్ళ డాడీ మాట్లాడుతున్నాడు.
హ్మ్.
మా ఎప్పుడైనా కుదిరితే ఇప్పుడు ఒక టైం ఉన్నట్టు ఒక టైం ఉండదు అక్క. ఇప్పుడు నైట్ టైం వాళ్ళు ఉండొచ్చు ఉండకపోవచ్చు, సిచ్యువేషన్ మళ్ళీ తెలియదు. అట్లా ఒక ఒక టెన్ డేస్ టూ డేస్ అట్లా నచ్చిన వాళ్ళ దగ్గర వండుకుంటూ వండుకుంటూ అట్లా పోతున్నాం. మెల్లమెల్లగా కొంచెం చేతిలో అమౌంట్ అడ్జస్ట్ చేసుకొని ఒక రూమ్ తీసుకున్నాం ఇద్దరం.
హ్మ్.
అమౌంట్ తీసుకున్నాం, బాగానే ఇద్దరం జాబులు చేసుకుంటున్నాం. తను బట్టల షాప్, నేను బట్టల షాప్ చేసుకుంటున్నాం. బాగానే ముందుకు మూవ్ ఆన్ అయిపోయినాం. ఇద్దరం మూవ్ ఆన్ అవుతున్నాం, బాగానే ఉంది అనుకునేలోపు ఫుల్ టైఫాయిడ్ వచ్చేసింది నాకు.
ఓకే.
ఫుల్ టైఫాయిడ్ ఫీవర్ రావడం వల్ల ఇక నేను ఇంకా సైడ్కి
మళ్ళీ డౌన్ అయిపోయారు.
హ్మ్.
ఫుల్గా అయిపోయింది. ఇంకా నాకు చెల్లి ఒకటే వెళ్తుంది, రూమ్ రెంట్ అవుతుంది, నాకు హెల్త్ ఇష్యూ అయిపోతుంది, ఫుల్ అయిపోతుంది. ఈలోపు చుట్టుపక్కల వాళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంట తనకి, నీకు మీ అక్కతో ఉండడం అవసరమా, ఒక ఎనిమిది వేలు పదివేలకి ఏం చేస్తావు నువ్వు, మా దగ్గరకు వచ్చేసేయు, నీకు మంచిగా అమౌంట్ ఇప్పిస్తాము అని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా రికార్డింగ్ డ్యాన్స్, దానికి తీసుకొని వెళ్ళారు తనని.
ఓకే.
నా టైఫాయిడ్ వెళ్ళిపోయింది.
ఎళ్ళిపోయిందా తను?
తర్వాత సిక్స్ మంత్స్ తర్వాత వచ్చింది. ఇక్కడికి వస్తే పిఎస్లో కంప్లైంట్ చేస్తే ఇప్పుడు నా లైఫ్ నా ఇష్టం అని అంటుంది.
అబ్బా!
చెల్లి. నువ్వు చెప్పలేదా ఇట్లా చేయడం కరెక్ట్ కాదు మా అని?
ఏం కథ నిజంగా అసలు ఈ పిల్లది.
చెప్పినా తిట్టినా మొత్తం ఏం చేసినా నువ్వు ఎవరితో నాకు చెప్పడానికి అనేది స్టేజ్లోకి వచ్చేసి. ఒకప్పుడేమో నువ్వు ఉంటే ఉంటా అక్క అంటది, తింటే తింటా అని ఆమె ఇప్పుడు ఎటన్నా చచ్చిపో నాకు సంబంధం లేదంటుంది ఇప్పుడు.
తన కోసమే ఇంత చేసి, ఊరొదిలేసి, అంత అవమానం పడి బయటకొస్తే తీరా చెల్లే పాపం తిని వదిలేసింది చివరికి.
హ్మ్. ఇప్పుడు తను ఎట్లుంది? ఎక్కడుంటుందో ఏం తెలీదా? అసలు ఉందో లేదో కూడా తెలీదు. అసలు నెంబర్ కూడా లేదా తనది?
అబ్బా!
ఓకే. ఎప్పుడు మాట్లాడింది లాస్ట్ నీతో?
ఒక one year back.
One year back. ఎవరితో ఎళ్తుంది? ఏంటి? అసలు అవేం సెర్చ్ చేయలేదా నువ్వు?
అసలు ఉందంటావా? బతికే ఉందంటావా?
ఇంకా ఇన్స్టాగ్రామ్లో పెట్టే రీల్స్ చూసి అనుకోవాలి. ఇంకా
ఉందా? చూసావా? ఉందా?
మెసేజ్ చేస్తూ ఉంటావా? రా చెల్లి, రా చెల్లి అని చేయవు ఇంకా.
నువ్వు చచ్చిపో నాకు సంబంధం లేదంటుంది ఒకటే మాట.
ఎందుకు అంతెందుకు నీ మీద ఆమెకి?
అంటే చెప్పేసినారు
బయట వాళ్ళు చెప్పే మాటలు.
హ్మ్.
నీకు మీ అక్కతో ఉంటే ఎనిమిది వేలు పదివేలు వస్తాయి, మాతో రా నీకు.
ఆబ్వియస్‌లీ ఒక అమ్మాయి ఇప్పుడు దాకా స్ట్రగుల్ పడున్న తర్వాత ఒక లైఫ్‌ని చూస్తది. ఆ లైఫ్ నాకు కావాలని కోరుకుంటది ఆటోమేటిక్‌గా. మేము ఇస్తాం రా అంటే నమ్మేసి వెళ్ళిపోతది ఆటోమేటిక్‌గా.
హ్మ్.
సో, ఆ మాటలు నమ్మేసి సొంత అక్కనే కాదనుకుని వెళ్ళిపోయిన పరిస్థితి అక్కడ తనది.
ఇంక నువ్వేమైనా చేసుకో, నాకు అవసరం లేదు, నువ్వు నా లైఫ్ నేను చూసుకుంటానని చూసుకోండి.
హ్మ్.
ఆ టైఫాయిడ్ ఫీవర్‌లో ఒక్కతే దాన్ని రూమ్‌లో
అవును. నువ్వు అనాల్సింది. నీకిష్టమైన పని జేసుకో. మనకెవ్వరు లేరు గదా! ఇప్పుడు నాకు నువ్వు, నీకు నేనే కదా! నేనొక పని చేస్తా, నువ్వో పని చెయ్యి. ఇద్దరం ఉందాం అంటే అయిపోయిద్దిగా.
చెప్పినా. అదే చెప్పినా. ఇన్ని రోజులు ఎనిమిది, పది వేలు అంటే ఇన్ని రోజులు కట్టుకుంటలే ఉంటలేమా రూమ్‌లో మంచిగా ఉంటలేమా.
హ్మ్. హ్మ్.
ఇయాల ఏదో రెండు రూపాయలు వస్తుందని చెప్పి అటు పోతే రేపటినాడు ఎటెటు ఎవడు తీసుకెళ్తాడు. అసలు డ్యాన్సులు అవి ఎట్లెట్లు ఉంటాయో మనకు తెలవదు.
హ్మ్.
అలాంటిదైతే ఊర్లోనే మనం ఆ పని చేసుకొని బతుకు బతుకుతే అయిపోతుండే కదా మరి. ఇంత దూరం ఎందుకు రావాలి అని అంటే అవన్నీ నాకు తెలియదు, నేను పోతా, నా పని నేను చూసుకుంటా, నువ్వు ఎటన్నా పో.
హ్మ్. సరే ఒక మాట పో చెల్లి, సరే మనిద్దరం ఒక దగ్గర ఉందాము. బయట రోజులు బాలేవు. ఆ! నీకు నీకిష్టమైన పని చేసుకొని నీ దగ్గరకొచ్చేంత వరకి కొంచెం మంచి మాటలు జెప్పి నీ దగ్గరకొచ్చిన హ్మ్.
అసలు నువ్వు వద్దు అంటుంది అక్క, నువ్వు అవసరమే లేదు. అసలు నాకు తెలియదు, ఆమె వెళ్ళిపోయిన సంగతి కూడా తెలియదు అక్క. నేను రూమ్లో ఉన్నా అంతే, ప పడుకున్నా నేను.
హ్మ్. నీకు బాలేక నువ్వున్నావు.
నేను లే అసలు ఏ సిచ్యువేషన్ కూడా నాకు లేదు.
హ్మ్.
ఆమె వచ్చిన సిక్స్ మంత్స్కి తెలిసింది నాకు. అప్పుడు అడిగిన పిఎస్లోనే అడిగిన, పోలీస్ స్టేషన్లోనే అడిగితే కూడా నాకు సమాధానం లేదు.
హ్మ్.
ఇంకా ఒకటి అంటే వచ్చిన తర్వాత ఇట్లా వెళ్ళిపోతుంది, ఒక అక్కని నేను ఉన్నాను కదా, మాకు ఎవ్వరు లేరు బ్యాక్గ్రౌండ్ సపోర్ట్, ఇలా వదిలేసిపోతే నేను ఎటు కాను అని
ఏమని కంప్లెయింట్ చేసావు అక్కడ?
ఇష్ట ప్రకారంగా వెళ్ళినప్పుడు ఎవరేం చేయలేరు.
చేసిన.
అది మిస్సింగ్ కేసు అయితే ఏమన్నా చూస్తారు కానీ
ఓకే.
ఇంకా వాళ్ళు
ఇష్టపూర్వకంగా వెళ్ళినప్పుడు ఎవరేం చేయలేరు. అందులో అప్పుడు మేబీ ఎయిటీన్ ఇయర్సా తనకి, ఇప్పుడు నైన్టీన్
ఎయిటీన్ ఇయర్స్ ఉంది, ప్లస్ అమౌంట్ ఇచ్చి మేనేజ్ చేసారు తనకి.
ఎవరు తీసుకెళ్లారో తెలుసా? ఫస్ట్ అంటే అమ్మాయికి ఇలాంటి మాటలు చెప్పింది.
వాళ్ళ ఫ్రెండ్స్ అని తెలుసు, వాళ్ళు చూసినా కూడా వాళ్ళ ఐడియా కూడా ఉంది.
ఓకే.
అది కూడా ఇంకొకటి ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కూడా మంచిది కాదు.
ఓకే.
ఇప్పుడు నువ్వు అమౌంట్ ఇస్తా ఎక్కువ ఇస్తా అంటే దగ్గరకు వచ్చేస్తారు మనకి, అలాంటి క్యారెక్టర్ వాళ్ళది.
అదే తనకి కావాల్సిన డబ్బులే ఇప్పుడు మరి. ఆ ఇంటెన్షన్ తోటి అంటే అప్పుడు దాకా ఏమీ లేని లైఫ్ ఒక లగ్జూరియస్గా ఆలోచించినప్పుడు తనకి ఏమైనా పర్లేదు ఎట్లయినా చేస్తారు ఆ టైంలో, ఇంకా ఆ లైఫ్ కావాలనుకున్నప్పుడు. సో ఫైనల్గా రేణుక ఎంతో లైఫ్లో పెయిన్ అనుభవించింది, తనను కాదనుకుని చెల్లి కూడా వెళ్ళిపోయింది చివరికి.
The so, దాని తర్వాత ఏమైంది? నీకు టైఫాయిడ్ వచ్చింది. హ్మ్. సో, దాని తర్వాత ఏమైంది ఇంకా?
ఇంకా టైఫాయిడ్ ఫీవర్లో ఉన్నా నేను. తను వెళ్ళిపోయిన తర్వాత ఎవరు రాలేదు చూడడానికి.
హ్మ్. హ్మ్. నువ్వే హాస్పిటల్‌కెళ్ళావా?
త్రీ లేచే ఓపిక కూడా లేదక్క నాకు.
హ్మ్.
దగ్గర దగ్గర వన్ అండ్ హాఫ్ మంత్ ఒకటే దాని రూమ్లోనే. ఇంకా ఇంకెవరైనా ఇంటి ఓనర్ అప్పుడు ఇంకెవ్వరు లేరు నాకు, ఇంకా చెల్లి ఒక్కటే అనుకుని ఉన్నాను నేను.
ఫ్రెండ్స్ కూడా లేరా?
ఇంకా ఇక ఇంటి ఓనరు వాళ్ళు వీళ్ళు వచ్చినప్పుడు అప్పుడప్పుడు ఇక ఇంకేం చెప్పలేక చెల్లి ఇట్లా ఊరికి వెళ్ళిందని అబద్ధం చెప్పి మేము తీసుకోవడం కూడా రూమ్ ఎలా చెప్పినామంటే మా ఫ్యామిలీ వాళ్ళు ఊర్లో ఉన్నారు అని చెప్పి తీసుకున్నాం మేము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మళ్ళీ రూమ్ ఇయ్యరేమో అనేసి.
ఓకే.
ఇక తీసుకున్న అడిగితే వెళ్ళింది వస్తుందేమో వస్తుందేమో అనుకొని వెయిట్ చేస్తున్నా. ఇంకా మా ఇంటి ఓనర్ ఆమె కొంచెం మంచి ఆమె ఉంది, తీసుకొని వెళ్ళి ఆమె రూమ్లో పెట్టుకొని నన్ను ఒక టెన్ డేస్లో క్యూర్
హ్మ్.
పోనీలే, చివరికి ఒక మంచి ఓనర్ అన్న దొరికింది నీకు.
హ్మ్.
క్యూర్ చేయించింది. మొత్తం మొత్తం క్లియర్ చేయించింది ఆమె. క్లియర్ చేయించి ఇప్పుడు కొంచెం ఓపిక వస్తుంది అన్నాక అప్పుడు తర్వాత తెలుసుకుంటే తర్వాత తెలిసింది.
చెల్లికి వెళ్ళిపోయిందనా? ఓకే.
తర్వాత చెప్పిన తర్వాత ఇంకేం చేయాలి అప్పుడు, ఏడికెళ్ళని ఎతకాలి ఏడ అసలు నాకేం అర్థం కాలేదు ఇంకా.
హ్మ్.
తర్వాత వేరే వాళ్ళు ఎవరో చూసి మీ చెల్లెడు ఉంది అంటే అప్పుడు లాస్ట్ మూమెంట్లో వెళ్ళి ఎతికితే అప్పుడు కనబడి పిఎస్లో కంప్లైంట్ చేసిన. అప్పుడు చేసిన తను కనిపించిన తర్వాత
హ్మ్. కనిపిస్తే మాట్లాడావా?
మాట్లాడాను, కానీ వెళ్ళిపోతుంది, ఎవరో తెలియదు అన్నట్టు వెళ్ళిపోయింది.
ఏమంది? హ్మ్. వామ్మో! ఇట్లా ఎట్లుంటారండి అసలా?
హ్మ్. తన దగ్గర ఉంటే ఏముండదని అను అనుకుంది ఇంకా.
ఆ!
లైఫ్ నాకేం లేదు ఇక్కడ. కనీసం డబ్బులైనా వస్తాయి కదా! నాకు కావాల్సిన బట్టలు కొనుక్కుంటాను. కావాల్సినట్టు ఉంటాను.
ఇంకా పిఎస్లో అప్పుడే కంప్లైంట్ చేస్తే ఇంకా ఆ మూమెంట్లో వాళ్ళు కూడా ఏం చేయలేకపోయినారు. ఇంకా ఆమె అటు వెళ్ళిపోయింది, నేను ఇటు పక్కన ఉండి ఇన్ని రోజులు ఒకదే రూమ్లో ఉన్నా. ఒకటే దాని రూమ్లో ఉన్నా కానీ ఏమైంది, మా ఇంటి పక్కన బ్యాచిలర్స్ ఉండే.
రూమ్‌లో ఎందుకుండాలి? నువ్వు జాబ్ చేసుకుంటూ హాస్టల్‌లో ఉండొచ్చు కదా! నీకింత ఇబ్బందయినప్పుడు.
హాస్టల్లో ఉంటే ఎట్లుంటుందంటే అక్క, నాకు నేను చిన్నప్పటి నుంచి హాస్టల్ వెళ్ళలేదు.
ఓకే.
ఒక ఫీలింగ్ ఏముంటుంది అంటే నాకు హాస్టల్లో వెళ్తే ఎవరు లేని ఒక అనాథ అంతే, నాకు వేరేది ఏది రాదు మైండ్లో.
ఎందుకురా హాస్టల్ ఉంటే ఫ్రెండ్స్ ఉంటారు. నీ జాబ్ చేసుకోవచ్చు. టైంకి ఫుడ్ పెడతారు. ఆ! నలుగురు ఫ్రెండ్స్ పరిచయం అయితే ఈ బాధలుండవు. ఆ!
అంతే, నాకు అసలు నచ్చలేదు అక్క హాస్టల్ అంటే. నేను
బయటుంటేనేమో ఇట్లా వేరే వేరే వాళ్ళు పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు. హ్మ్.
ఒకటే దాని రూమ్లో ఉండే, పక్కన బ్యాచిలర్స్ ఉండే, వాళ్ళతో సఫర్ అవుతుండే.
హ్మ్.
నైట్ టైం డోర్ కొడుతుండే, అటు ఇటు డోర్ కొంచెం డిస్టర్బెన్స్ ఉండే నాకు అక్కడ.
హ్మ్.
అక్కడ నుంచి రూమ్ ఖాళీ చేసి వేరే దగ్గరకు వస్తేనేమో ఇంటి ఓనర్ మంచిగా లేడు.
<smacks lips> అమ్మా! ఎక్కడికి పోయినా ఇలాంటోళ్ళు ఉంటారండి అసలా?
అసలు లోకమంతా అలాగే ఉంది. ఇట్లాంటి వాళ్ళే కాదు.
అంటే వాళ్ళకి పెళ్ళాము, పిల్లలు, అక్క చెల్లెళ్ళు వాళ్ళేం గుర్తుకు రారా?
ఏ ఒక అమ్మాయి అమ్మాయి అయితే చాలు మౌనిక. భర్త ఉన్నాడా? బాయ్ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా? ఎంత లవ్ ఎంతమందిని లవర్ I mean ఎంతమందిని మెయింటైన్ చేస్తుంది? అయన్నీ మనకు అనవసరం ఇప్పుడు.
చిన్న పిల్ల, పెద్ద పిల్ల.
అమ్మాయి ఉందా? ఏమీ అవసరం లేదు. అమ్మాయి అయిందా చాలు. అంటే చెడుగా చూపు చూసే వాళ్ళకి అమ్మాయి అయితే చాలు.
హ్మ్.
అట్లాంటి పరిస్థితుల్లో, అట్లాంటి లొకాలిటీలో, అట్లాంటి ప్రజలతోనే I mean అట్లాంటి జనాల మధ్యలోనే ఉండిపోయింది ఈ పిల్ల. అక్కడి నుంచి అసలు బయటికి ఇప్పటికి కూడా రాలేదు.
హ్మ్.
ఇప్పటికి కూడా లేదు. ఇప్పుడు ఇప్పుడు రీసెంట్గా ఒక సిక్స్ మంత్స్ నుంచి మళ్ళీ నా కోసం మా ఫ్యామిలీ వాళ్ళు సర్చింగ్ చేస్తున్నారు.
ఏ ఫ్యామిలీ?
ఎవరు వాళ్ళు?
అంటే మా డాడీ వాళ్ళ తరపున వాళ్ళు. ఇప్పుడు ఎందుకు గుర్తుకొచ్చినా అంటే పొలం ఉంది కదా, పొలము ఇల్లు ఉంది,
హుహు.
ఆ!
సంతకం చేసి వెళ్ళు. కానీ చేస్తా, నాకు అట్లా ఏం లేదు.
ఎందుకు చేయాలి నువ్వు? అదేంటి?
నన్ను బ నన్ను వదిలేస్తే చాలు, తీసుకెళ్ళి మళ్ళీ నన్ను ఇప్పుడు ఫస్ట్ చేసినట్టు వేస్తారేమో భయం మళ్ళీ.
అవును. అట్లెట్లా నమ్ముతావు నువ్వు?
నాకు అవన్నీ ఏం వద్దు, అందుకే.